అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురం పాత బస్టాండ్ సెంటర్ వద్ద విజేత సూపర్ మార్కెట్ 149వ బ్రాంచ్ కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ శ్రీనివాస్ మాట్లాడుతూ, జగన్మోహన్ రావు వారి కుమారుడు సందీప్ ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాలలో 1999 నుండి 26 సంవత్సరాలుగా వినియోగదారుల నమ్మకాన్ని చూరగొన్న విజేత సూపర్ మార్కెట్ పిఠాపురంలో ప్రారంభించడం సంతోషంగా ఉంది అని, ఈ సూపర్ మార్కెట్ ద్వారా స్థానిక యువతకు ఉపాధి లభిస్తుంది అని, అలాగే ఈ విజేత సూపర్ మార్కెట్స్ వినియోగదారుల మన్ననలు పొంది మరిన్ని బ్రాంచులు విస్తరించి వ్యాపార అభివృద్ధి జరగాలని ఆకాంక్షిస్తున్నానని విజేత సూపర్ మార్కెట్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన నాయకులు, పిఠాపురం మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు, పలువురు రాజకీయ నాయకులు, పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే నెంబర్ 1 సూపర్ మార్కెట్ ఈరోజు పిఠాపురానికి రావడం జరిగింది. 1900 అలాగే జగన్మోహన్ రావు గారు, అలాగే అబ్బాయి సందీప్ గారు యంగ్ ఎంటర్ప్రెనర్, దాన్ని విస్తరిస్తూ వచ్చి నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకొచ్చి 149వ సూపర్ మార్కెట్ మన పిఠాపురంలో ఈరోజు 10,000 స్క్వేర్ ఫీట్లో రావటం జరిగింది. దీనివల్ల ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది లోకల్ పీపుల్కి. అలాగే దీంతోపాటు వీళ్ళు హైదరాబాద్లో ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారో ఈ బ్రెడ్స్ అండ్ కన్ఫెషనరీ మొత్తం అంతా కూడా టోటలీ వీళ్ళ ఓన్ కన్ఫెషనరీలో బేక్ చేస్తూ అవన్నీ కూడా పిఠాపురంకి అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే ఫామ్ ఫ్రెష్ వెజిటేబుల్స్ని అండ్ ఫ్రూట్స్ని ఇవన్నిటిని కూడా ఇక్కడ ప్రొక్యూర్ చేసి ఇక్కడ రైతులకు ఉపయోగపడేలాగా, అలాగే ఇక్కడ ప్రొక్యూర్ చేసిన ఆర్గానిక్ లోకల్లీ సోర్స్డ్ అంటే ఒక మంచి ఉన్నతమైన వ్యాపారంతో పాటు లోకల్లో ఉపాధి కల్పించడంతో పాటు క్వాలిటీ వస్తువుల్ని ప్రజలకు అందించడంలో విజేత సూపర్ మార్కెట్ రెండు రాష్ట్రాల్లోని నెంబర్ 1 పొజిషన్లో ఉంది. దాన్ని ఈరోజు పిఠాపురానికి వచ్చినందుకు I heartily welcome you to the Pithapuram sir. ఇది మా డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యుయెన్సీ అండ్ పిఠాపురం ప్రజలందరికీ కూడా ఇలాంటి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నందుకు చాలా గర్వకారంగా ఉంది. And I wish you all the best. ఇలాంటి మీరు 150th కూడా కాకినాడ పార్లమెంట్లోనే త్వరలో ఇంకో ప్లేస్లో కూడా అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లోనే ఓపెన్ చేసి, and I wish you to reach more and more. ఈ క్వాలిటీని అలా ఎందుకు 1999 నుంచి ఇప్పుడు వరకు కూడా ఎదుగుతూనే వస్తున్నారు అంటే దానికి కారణం వాళ్ళ quality, quality and pricing. So definitely I wish them all the best and reach you soon, very 1000 very soon and India's number 1 కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.